హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భూమి శరత్చంద్రకి అన్నం తినిపిస్తుంటే అపూర్వ కోపంతో చూస్తూ ఉంటుంది. అపూర్వకి టైంపాస్ అవుతుందమ్మా, లేకుంటే టైంపాస్ అస్సలు అవ్వదు అని గోరింటాకు అనడంతో అపూర్వ రగిలిపోతూ గోరింటాకు పైన కూడా మండిపడుతూ ఉంటుంది. శరత్చంద్రకి పుర మాలడంతో జాగ్రత్త నాన్న అని వాటర్ తాగిస్తూ తలపైన కొడుతూ భూమి మరింత ప్రేమ చూపిస్తూ ఉంటుంది. చూడలేక అపూర్వ వెళ్ళిపోతుంది. భూమి శరత్చంద్ర అన్నం తిన్న అన్నం ప్లేటుని కడుగుతూ ఉంటే వెంటనే అపూర్వ భూమి దగ్గరికి వచ్చి ఏ అని భూమిని లాగి పడేస్తున్న బావకి అన్నం తినిపించడానికి నువ్వు ఎవరే అని ప్రశ్నిస్తూ ఉంటే, నీ క్వశ్చనే రాంగ్ అపూర్వ, నేను ఆయన కూతురునని ఎప్పుడో తెలుసు అని భూమి అంటుంది. రేపు నాన్న నన్ను అఫీషియల్గా దత్తత తీసుకున్న తర్వాత నువ్వు నన్ను ఇలా అడ్డుకుని ప్రశ్నించే హక్కు కూడా పూర్తిగా కోల్పోతావు, నీకు ఈ అధికారం కూడా ఉండదు అని భూమి అంటుంది. నువ్వు చాలా కలలు కంటున్నావే, అసలు నేను బావ దత్తత తీసుకుంటే కదా అని అపూర్వ అంటుంది. మీ అమ్మ నాన్న దిగి వచ్చినా అడ్డుకోలేవు అపూర్వ, అది ఆగదు అని భూమి అంటే, చూస్తావా నేను ఎలా ఆపుతానో అని అపూర్వ అంటుంది. ఎలా ఆపుతావు? దత్తతతో దద్దరిల్లిన అపూర్వ అని పేరు పెడదామా? పక్కనే సొమ్మసిల్లి పడిపోయిన గోరింటాకు పిన్ని. టైటిల్ అదిరిపోయింది కదూ, సినిమా చూడ్డానికి సిద్ధంగా ఉండండి అని భూమి చెప్పి వెళ్ళటంతో, ఇదిగో అమ్మాయి దత్తత అనే దర్పం ఇది బాగా ఎగిరెగిరి పడుతుంది, దాంతో తోక నువ్వు కత్తిరించలేదే అనుకో, అది నీ తోక కత్తిరించేస్తుంది, జాగ్రత్త అని గోరింటాకు హెచ్చరిస్తూ ఉంటుంది. చెర్రీ ఇంటికి వచ్చి సోఫాలో కూర్చొని నేను పెళ్లి చేసుకుంటే భూమిని మాత్రమే పెళ్లి చేసుకుంటాను అని గగన్ చెప్పిన మాటల్ని లోపలనే బాధ దాచుకొని ఏమైపోతాడో అని శారద మాట్లాడిన మాటల్ని పదే పదే గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ ఉంటాడు. అప్పుడే భూమి అటుగా వెళ్తూ చెర్రీని చూసి చెర్రీ దగ్గరికి వచ్చి అందరు భోజనాలు అయిపోయిన ఒక్కడివే ఉంటావు, వడ్డించమంటావు, ఎక్కడికి వెళ్ళిపోయావు అని భూమి ప్రశ్నిస్తూ ఉంటే, పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో భోంచేశాను మువ్వ అని చెప్పగానే, ఏంటి మీ అన్నయ్య వంటికి వెళ్ళావా, ఎలా ఉన్నారు వాళ్ళంతా, మీ అన్నయ్య ఎలా ఉన్నాడు అని భూమి అడగటంతో చెర్రీ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అంటే అంతా బాగానే ఉన్నారు కదా అని అడుగుతున్నాను అని భూమి అంటుంది. బాగానే ఉన్నారని చెబితే నీ తృప్తి కోసం నేను ఆత్మవంచన చేసినట్లు అవుతుంది అని, బాగాలేదు అని చెబితే నా బాధకి కారణమైతే నిన్ను బాధ పెట్టినట్లు అవుతుంది అని చెర్రీ అంటాడు. అసలు ఈ ప్రశ్నను అడగకుండా ఉండాల్సిందే భూమి అని చరణ్ అనడంతో సారీ చెర్రీ అని భూమి అంటుంది. అయ్యయ్యో నువ్వు సారీ చెప్పాలన్నది నా ఇంటెన్షన్ కాదు, వాళ్ళు మన వాళ్ళన్న భావన నీ మనసులో బలంగా ఉంది కాబట్టి నువ్వు అనాలోచితంగా అడిగేశావు, it's okay. వాళ్ళు ఇప్పుడు ఎలా ఉన్నారు అని అడిగితే నేను ఏం చెప్పను భూమి. పూరి పెద్దమ్మ కన్నీరు మున్నీరు అయిపోయి ఏడుస్తూ ఉన్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో వాళ్ళ కన్నింటికి కారణమైన నిన్ను ద్వేషించాలి, కానీ వాళ్ళు ఒక్క మాట కూడా నిన్ను అనలేదు తెలుసా అని జర్రీ చెబుతూ ఉంటే భూమి ఏడుస్తూ ఉంటుంది. చిన్నప్పుడు నేను చదువుకున్న ఇంగ్లీష్ స్టోరీలో ఒక స్టోరీ ఉంది. భర్త చనిపోయాడన్న బాధలో భార్య ఉంటుంది. ఆ షాక్లో ఏం మాట్లాడదు, ఏడవది. ఆ ట్రాన్స్లో ఉండిపోయిందే కానీ ఎవ్వరు మాట్లాడింది కూడా వినిపించుకునేది కాదు. ఆవిడ ఆ ట్రాన్స్లోనే ఉండిపోతే చనిపోతుంది అని డాక్టర్లు కూడా చెబుతారు. ఇప్పుడు అన్నయ్య పరిస్థితి కూడా అలాగే ఉంది భూమి అని చరణ్ చెప్పగానే భూమి మరింత ఏడుస్తూ ఉంటుంది. చరణ్ కూడా ఇదంతా చాలా చాలా ఏడుస్తూ చెబుతూ ఉంటాడు. షాక్లో ఉన్న భార్యని ట్రాన్స్ నుండి బయటకు తీసుకురావడానికి అందరూ చాలా చాలా మాట్లాడాలి, మాట్లాడించాలి అని ప్రయత్నిస్తున్నారు. కానీ ఆవిడ ఏమీ మాట్లాడదు. తన జ్ఞాపకాలని గుర్తు చేస్తారు. అయినా ఆవిడ ఆ ట్రాన్స్లోనే ఉండిపోతుంది. అప్పుడు అందరూ ప్రయత్నించగా ప్రయత్నించగా ఒక ముసలావిడ కొన్ని గంటల ముందు పుట్టిన బిడ్డను తీసుకుని వచ్చి ఆవిడ ఒడిలో పడుకోబెడుతుంది. ఒడిలో ఉన్న ఆ బిడ్డ ఏడుపుకి ఆ భార్య ట్రాన్స్లో నుండి బయటికి వస్తుంది. ఆ షాక్లో నుండి పూర్తిగా కోలుకుంటుంది. భర్త మీద ప్రేమని మాత్రమే జయించింది అని చెప్పడం ఆ కథలోని నీతి. కానీ ఇక్కడ మాతృమూర్తి అయిన పెద్దమ్మ ఆ షాక్లో ఉన్న అన్నయ్యని బయటకు తీసుకురాలేకపోతుంది. అసలు ఏం జరగనట్లే అన్నయ్య మాట్లాడుతున్నారు అని జర్రీ చెప్పడంతో భూమి చాలాసేపు ఏడ్చి ఇక కన్నీటిని తుడుచుకుంటూ నువ్వు ధైర్యం చెప్పాల్సిందే కదా జర్రీ అని ప్రశ్నిస్తూ ఉంటే ధైర్యమే కాదు, నేను ఒక సొల్యూషన్ని చేత పట్టుకొని వెళ్ళాను అని చెర్రీ అంటే ఏంటి ఆ సొల్యూషన్ అని భూమి అంటుంది. పెళ్ళి అని చెప్పగానే భూమి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అవును, మంచి అమ్మాయిని చూసి అన్నయ్యనికి పెళ్లి చేశామే అనుకో, నిన్ను మర్చిపోతాడు. నీకు ఒక విషయం తెలుసా, అన్నయ్య దగ్గర ఒక మంచి గుణం ఉంది భూమి. ఇష్టం లేని రెస్పాన్సిబిలిటీని తీసుకున్న దాన్ని కష్టంగా భావించాడు. దాన్ని ఇష్టంగానే తీసుకుంటాడు, కష్టంగా అస్సలు చూడడు. ఆఫీస్లోనూ నేను ఇలాంటి సంఘటన చాలా చూశాను. వచ్చిన అమ్మాయి అన్నయ్యని మార్చడం అన్నయ్యని పూర్తిగా మార్చిపోతుంది, నిన్ను పూర్తిగా మర్చిపోతాడు అని భూమి అని చెర్రీ అంటే భూమి మరింత ఏడుస్తూ ఉంటుంది. కానీ నువ్వు దక్కవని తెలిసినా కూడా నిన్ను తప్ప వేరెవ్వరిని పెళ్లి చేసుకోనని చెబుతున్నాడు. నాకు చాలా భయమేస్తుంది భూమి. ఇందాక నేను చెప్పిన కథలో లాగా అన్నయ్య చచ్చిపోతాడేమో అని చాలా భయమేస్తుంది. అన్నయ్య నిన్ను మర్చిపోవాలి, అప్పుడు అన్నయ్యనే సంతోషంగా ఉంటాడు, మర్చిపోవాల్సిందే నిన్ను అని చరణ్ చెప్తాడు. చిన్నప్పటి నుంచి అన్నయ్యకి కావాలనుకున్నది నేను, నాకు కావాల్సింది అన్నయ్య. వదులుకోవటం అలవాటు, ఒకరినొకరు వదులుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు పరిస్థితి అది కాదు. ప్రాణంగా ప్రేమించుకుంటున్నాం మనం. అన్నయ్య కోసం దానికి త్యాగం అని పేరు పెట్టి విడిపోయి ఒకరి బాధ పెట్టుకోలేం కదా అని చెర్రీ భూమితో చెప్తూ ఉంటాడు. దాంతో భూమి అక్కడ ఉండదు, ఎప్పుడో వెళ్ళిపోయి ఉంటుంది. మువ్వా మువ్వా, ఇప్పుడే కదా ఇక్కడ ఉన్నావు, ఇంతలోనే ఎలా వెళ్ళిపోయావు? నేను కొంపతీసి అన్నయ్య కోసం త్యాగం చేసేస్తానని అనుకుందా ఏంటి?
చా అని చెర్రీ తల పట్టుకుంటాడు. తర్వాత భూమి బాల్కనీలోకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటుంది. ఆయనకి గాయం చేసింది నేనే. ఆయన్ని మామూలు మనిషిగా మార్చాల్సింది నా పైనే ఉంది. ఏం చెయ్యాలి అని భూమి ఆలోచిస్తూ అప్పుడే చరణ్ చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటుంది. మంచి అమ్మాయిని చూసి అన్నయ్యని ఇచ్చి పెళ్లి చేశామే అనుకో, నిన్ను మర్చిపోతాడు అని చరణ్ చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటుంది. వెంటనే భూమి తన ఫోన్లో నుండి ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న గగన్కి ఫోన్ కాల్ చేస్తూ ఉంటుంది. చెర్రీ చంద్ర కొనిచ్చిన కొత్త ఫోన్తో ఫోన్ చేయటంతో నెంబర్ ఎవరిదో అని గగన్ ఫోన్ని లిఫ్ట్ చేసి హలో ఎవరు అని ప్రశ్నిస్తూ ఉంటాడు. వెంటనే భూమి బయటికి కొంగు అడ్డు పెట్టుకొని ఇంకేమీ మాట్లాడకుండా I love you అని చెబుతుంది. హలో ఎవరు ఎవరు మాట్లాడేది నక్షత్ర అని గగన్ పిలుస్తూ ఉంటాడు. నక్షత్రకు ఉండే పొగరు ఈగో నాకు లేదు. నేను నక్షత్రని కాను. ఫ్యూచర్లో అయ్యే అవకాశం కూడా లేదు. నక్షత్రని రిజెక్ట్ చేయడం మీ గుడ్ లక్. అలాగే భూమి మిమ్మల్ని రిజెక్ట్ చేయడం తన బ్యాడ్ లక్ అని భూమి చెప్పగానే గగన్ ఫోన్ నెంబర్ని చూసుకుంటూ అన్నీ తెలిసినట్లుగానే మాట్లాడుతున్నాడు. అసలు ఎవరు నువ్వు అని ప్రశ్నిస్తూ ఉంటాడు. అన్నీ తెలిసినట్లే కాదు, మీ గురించి నాకు అన్నీ తెలుసు బాస్. సెప్టెంబర్ 2వ తేదీన పవన్ కళ్యాణ్ బర్త్డేని వారి ఫ్యాన్స్ సెలబ్రేషన్ చేస్తారు. నేను కూడా అదే రోజు కూడా నా బాస్ బర్త్డేని సెలబ్రేషన్ చేస్తాను బాస్ అని భూమి అంటే, ఏయ్ నా బర్త్డే నీకెలా తెలుసు, who the hell are you అని గగన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. చెప్పాను కదా నాకు అన్నీ తెలుసు అని. బాధపడ్డ బాల్యం, పట్టుదలతో ఎదిగిన గతం, ఎవరైతే నాకు తెలుసు. ఏదేమైనా చెప్పు, నేను ఇట్టే చెప్పేస్తాను అని భూమి అంటే, కానీ ఎవరో చెప్పవు అంతేనా అని గగన్ అంటాడు. తెలుసుకోవడంలో ఉండే థ్రిల్ అడిగి తెలుసుకోవడంలో ఉండదు. అయినా నీ ఫ్యాన్ అనుకో బాస్, ఏమీ జరగనట్లు నువ్వు ఎందుకలా ప్రవర్తిస్తావు బాస్, మనసులో నువ్వు ఎంత బాధను మోస్తున్నావో నాకు తెలుసు అని భూమి అంటే, చూడు నేనేమీ బాధపడటం లేదు అని గగన్ అంటాడు. నీకున్న ఒకే ఒక ప్లస్ మైనస్ తెలుసా, నువ్వు అబద్ధం చెప్పలేవు. నేనేమీ బాధపడటం లేదు అని ఇలా తడబడుతూ అబద్ధం చెప్పావు అని భూమి అనడంతో, ఏ నేనేమీ బాధపడటం లేదు, నేనేం తడబడటం లేదు, నీకు చెప్పానా అని గగన్ మళ్ళీ చాలా తడబడుతూ మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు ఇంకా చాలా పొడుగ్గా తడబడ్డావు అని భూమి అంటే, నేను అన్నోన్ పర్సన్స్తో మాట్లాడను, నేను కాల్ పెట్టేస్తున్నాను అని అంటే, హలో బాస్ బాస్ ఆగు, దీన్నే తప్పించుకోవడం అంటారు అని భూమి అంటే, నీ ఇష్టం వచ్చినట్లు అనుకో అని ఫోన్ పెట్టేస్తూ ఉంటాడు.